ఈరోజు గోవత్స ద్వాదశి, శని త్రయోదశి. ఈ సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మనోభీష్టాలన్నీ సులభంగా నెరవేర్చుకోవచ్చు, జాతకపరంగా రాశిపరంగా ఉన్న శని దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. నేటి శుభం లాభం అనే శీర్షికను పరిశీలిద్దాం. ప్రధానంగా ఈరోజు సూర్యోదయానికి ద్వాదశి తిథి ఉంది కాబట్టి ఆశ్వీజ శుక్ల ద్వాదశి, దీన్ని గోవత్స ద్వాదశి అనే పేరుతో పిలుస్తారు. అంటే ఈరోజు దగ్గరలో ఉన్నటువంటి గోశాల దగ్గరకు వెళ్ళి దూడతో కలిసి ఉన్నటువంటి గోవును పూజించటం, దూడతో కలిసి ఉన్న గోవుకు ఆహారం తినిపించడం చేయాలి. అలా వీలు కాని పక్షంలో మీ గృహంలోనే పూజా మందిరంలో ఆవు దూడ ఉన్నటువంటి బొమ్మను ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఆవు దూడ బొమ్మ దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. తెల్లటి పుష్పాలతో ఆవు దూడ బొమ్మకు పూజ చేస్తూ ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే మీ మనస్సులో ఏదైనా అభీష్టం ఉన్నట్లయితే ఆ అభీష్టాన్ని ఒక తెల్ల కాగితం మీద రాసి ఆవు దూడ బొమ్మ దగ్గర ఉంచి పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ తెల్ల కాగితాన్ని దగ్గరలో ఉన్నటువంటి దేవతా వృక్షం, అంటే రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు ఇలాంటి దేవతా వృక్షం సమీపంలో ఉంచి రావాలి. ఇలా చేస్తే సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహం వల్ల మీ మనస్సులో ఉన్నటువంటి అభీష్టం తొందరగా నెరవేరుతుంది. గోవత్స ద్వాదశి సందర్భంగా గోశాలకు వెళ్ళి ఆవు దూడకు ఆహారం తినిపించలేని వాళ్ళు, గోశాలలో ఆవు దూడకు కలిపి ప్రదక్షిణలు చేయలేని వాళ్ళు ఇలా గృహంలోనే ఆవు దూడ బొమ్మకు పూజ చేయండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. సాయంకాలానికి త్రయోదశి తిథి వచ్చింది. శనివారం త్రయోదశితో కలిసి వచ్చింది కాబట్టి శని త్రయోదశి కూడా అయింది. శని త్రయోదశి ప్రదోష సమయంలో ఉంది. ఏ రోజైతే శని త్రయోదశి ప్రదోష సమయంలో ఉంటుందో ఆ సమయాన్ని శని త్రయోదశి పర్వము అనే పేరుతో పిలుస్తారని జ్యోతిష శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. చాలా శక్తివంతమైన సమయం. ప్రదోష కాలంలో త్రయోదశి శనివారం కలిసి వచ్చినాయి కాబట్టి ప్రదోష కాలంలో నల్ల నువ్వులు కలిపినటువంటి పాలతో కానీ నల్ల నువ్వులు కలిపినటువంటి నీటితో కానీ శివాభిషేకం చేసినట్లయితే జాతకపరమైన శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి సంపూర్ణంగా బయటపడవచ్చు. అందుకే ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయటం, శని విగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేయటం, అలాగే శివాలయంలో ప్రదక్షిణలు చేయటం, శివదర్శనం చేసుకోవటం ద్వారా ప్రదోషకాలంలో శని త్రయోదశి సందర్భంగా సంపూర్ణంగా శనిదోష తీవ్రతను తగ్గింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. గోవత్స ద్వాదశి శని త్రయోదశి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించి శని దోషాలు తొలగింపజేసుకోవడంతో పాటుగా మనస్సులో ఉన్న అభీష్టాలు తొందరగా నెరవేర్చుకోండి.